Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం విజయలక్ష్మి వైభవాన్ని గురించి తెలుసుకుందాం. భక్తుల అభీష్టానికి అనుగుణంగా విజయలక్ష్మీదేవి ఎర్రని వస్త్రాలతో 8 చేతులతో దర్శనమిస్తుంది. శంఖం, చక్రం, ఖడ్గం, డాలు, పాశము, 2 చేతుల వరదాభయ ముద్రలతో కనిపిస్తుంది. సకల కార్యసిద్ధికి, సర్వత్రా విజయసిద్ధికి అధిష్టాన దేవత ఆ తల్లి. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం అంటూ విజయలక్ష్మీదేవిని మనం స్తుతిస్తాం. ఏ విజయాన్ని సాధించాలన్నా కూడా ఆ పనిని కష్టపడి కాకుండా ఇష్టపడి చేస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. ఒక విద్యార్థి చదువును ఇష్టపడి చదవాలి. ఉద్యోగి తన పనిని ఇష్టపడి చేయాలి. అప్పుడే ఏదీ కూడా కష్టమని అనిపించవు. ఒకవేళ కష్టమైనా ఆ పని మీద ఉన్న ఇష్టం కష్టాన్ని తెలియనివ్వదు. ఈ విషయం తెలియాలంటే మనకు జ్ఞానం కావాలి. అంటే ఆ పని గురించి తెలుసుకోవాలనే కోరిక, అది కలిగిన నాడు విజయం మన చేతుల్లో ఉంటుంది. అందుకే మనం విజయలక్ష్మీదేవిని జ్ఞాన వికాసినిగా కొలుస్తాం. సమస్త శుభాలను చేకూర్చే ఆ విజయలక్ష్మీ తల్లి మనకు మంచి జ్ఞానం అనుగ్రహించి విజయాన్ని చేకూర్చుగాక అని వేడుకుందాం. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.